సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడైన దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ఇమ్మానుయేల్ మినిస్ట్రీస్ తరఫున మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేస్తున్నామండి. అందరు బాగున్నారా? ఈ దినం వరకు ఆయన సేవ చేయడానికి ప్రభు మాకు సహాయం చేయగా మీ ప్రార్థనలు మాకు తోడుగా ఉండి మమ్మల్ని నడిపిస్తూ ఉన్నాయి. మొన్నటి దినాన మీటింగ్స్, కూకట్పల్లిలో జరిగినటువంటి మీటింగ్స్ కూడా ఆశీర్వాదకరంగా జరిగాయి. దీని అంతటికీ కారణం మీరందరూ చేసిన ప్రార్థనలే. మానక మా నిమిత్తం మీరు ప్రార్థన చేస్తూ ఉన్నారు. దానిని బట్టి మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేస్తూ ఉన్నానండి. ఈ దినాన దేవుడు మనతో మాట్లాడాలని ఆశపడినటువంటి వాక్యం, నీ విమోచకుడు సర్వలోకమునకు దేవుడై ఉన్నాడని. దేవుని బిడ్డలారా, యెషయా గ్రంథం 54వ అధ్యాయం 4-5 వచనాల్లో మనం చూసినట్లయితే,
భయపడకుము, నీవు సిగ్గుపడనక్కరలేదు, అవమానమును తలంచకుము, నీవు లజ్జపడనక్కరలేదు. నీవు నీ బాల్యకాలపు సిగ్గును మర్చెదవు, నీ వైధవ్యపు నిందను ఇక మీదట జ్ఞాపకము చేసుకొనవు. నిన్ను సృష్టించిన వాడు నీకు భర్తయై ఉన్నాడు, సైన్యములకు అధిపతియగు యెహోవా అని ఆయనకు పేరు.
Praise the lord. ఇక్కడ ఈ మాట ఎవరితో చెప్తూ ఉన్నాడు దేవుడు అని అంటే, విధవరాలుగా ఉన్నటువంటి వారితో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఆ పై వాక్యంలో అంటాడు కదా, నీ వైధవ్యపు నిందను ఇక మీదట నీవు జ్ఞాపకము చేసుకొనవు, నిన్ను సృష్టించిన వాడు నీకు భర్తయ్యై ఉన్నాడు, సైన్యములకు అధిపతియగు యెహోవా అని ఆయనకు పేరు, ఇశ్రాయేలుల యొక్క పరిశుద్ధ దేవుడు నీకు విమోచకుడు, సర్వలోకమునకు దేవుడని ఆయనకు పేరు. దేవుని బిడ్డలారా, భర్తను కోల్పోయిన వారితో దేవుడు ఈ మాట మాట్లాడుతూ ఉన్నాడు. విధవరాలుగా బ్రతుకుతున్నటువంటి వారితో దేవుడు ఈ మాట పలుకుతూ ఉన్నాడు. నేను సజీవుడైన దేవుణ్ణి, నేను సైన్యములకు అధిపతియగు యెహోవాను, నేను పరిశుద్ధుడైన దేవుడను, నేను విమోచకుడను, నేను నీ విమోచకుడను, నేను సర్వలోకమునకు దేవుడను అని నాకు పేరు అని దేవుడు చెప్తున్నాడు. ఇన్ని మాటలు పలకడానికి కారణం ఏంటంటే, దేవుని బిడ్డలారా, విధవరాలుగా ఉన్నటువంటి ఆ స్త్రీలో ఉన్న కృంగుబాటు, ఇంకా నా జీవితంలో సమస్తాన్ని కోల్పోయాను, నాకెవరున్నారు, ఈ ఒంటరితనాన్ని నేను ఎలా భరించాలి, నేను ఎలా ఒంటరిగా ఈ లోకంలో జీవించాలి, లేకపోతే పిల్లలు ఉన్నారనుకోండి, ఈ పిల్లల్ని నేను ఎలా పెంచాలి అని భర్తను కోల్పోయిన స్త్రీ నిరుత్సాహపడి మనసులో కృంగిపోయి శారీరకంగా వ్యాధిగ్రస్తమై ఎన్నో బాధలు అనుభవిస్తూ ఉంటుంది కదండి. అందుకని దేవుడు ఇన్ని మాటలు ఒక విధవరాలితో మాట్లాడుతూ, ఇక ముందు ఎప్పుడూ నీవు వైధవ్యాన్ని జ్ఞాపకం చేసుకోవమ్మా, నేను పరిశుద్ధుడైన దేవుణ్ణి, నేను సైన్యములకు అధిపతి యెహోవాను, నీ పక్షాన నేను పోరాడతాను, నీ పక్షాన నేను నిలవబడతాను, నేను నీకు విమోచకుడినై ఉంటాను, నేను సర్వలోకానికి దేవుణ్ణి అని నాకు పేరు. Praise the lord. ఈ మాటలు ఎందుకు చెప్తూ ఉన్నాడంటే, సర్వలోకానికి దేవుడై ఉన్న ఆ దేవునికి సర్వము చేయగలిగిన సామర్థ్యం కలిగి ఉంటాడు కదా. నేను సమర్థుడైన దేవుణ్ణమ్మా, నీకున్న శ్రమ నుండి, నీకున్న వేదన నుండి, నీకున్న భయము నుండి, నీకున్న బాధ నుండి నేను నిన్ను విడిపించగలను, విడిపించగల దేవుణ్ణై ఉన్నాను అని చెప్పడానికి ఇన్ని మాటలు దేవుడు చెప్తూ ఉన్నాడు. వైధవ్యంలో ఉన్న నీవు త్రోవ తప్పకుండా నిన్ను ఒక సరి అయిన పవిత్రమైన మార్గంలో నడిపించడానికి నేను నీకు పరిశుద్ధుడైన దేవుడిగా ఉంటాను. దేవుని బిడ్డలారా, మన దేవుని ప్రేమ ఎంత శ్రేష్టమైందో చూడండి. ఒక విధవరాల్ని ధైర్యపరుస్తూ మాట్లాడే మాటల్లో నేను సైన్యములకు అధిపతినని చెప్పాడు. ఒక భరోసా ఇచ్చాడు, నీ పక్షాన నేను యుద్ధం ఆడతానని, నేను పరిశుద్ధ దేవుణ్ణి అని కూడా చెప్పాడు. అమ్మా, నీ పవిత్రత ఎక్కడా కోల్పోకుండా మరణము వరకు పవిత్రురాలిగా బ్రతకడానికి నేను నీకు పరిశుద్ధ దేవుడిగా తోడై ఉంటాను అని చెప్పాడు. అంత మాత్రమే కాదు, నేను నీ విమోచకుణ్ణి అని చెప్పాడు. నీకున్న ఏ బాధ నుండైనా నేను విమోచించగల సామర్థ్యత కలిగిన దేవుణ్ణి అని తెలియపరిచాడు. అంత మాత్రమే కాదు, సర్వలోకానికి దేవుడు అని నాకు పేరు అని చెప్పాడు. దేవుని బిడ్డలారా, ఈ లోకంలో విధవరాళ్ళని అందరూ చిన్న చూపు చూస్తారు. విధవరాళ్ళకి విలువనిచ్చే వారే లేరు ఈ లోకంలో. ఇంట్లో వారే విలువనివ్వరు, ఇంకా బయట వారి సంగతి సరే సరే. అటువంటి విలువలేని స్థితిలో ఉన్న ఒక విధవరాలితో దేవుడు మాట్లాడుతున్న మాట మనం వింటే నిజంగా ఆయన విధవరాలి పట్ల ఎంత బాధ్యత కలిగిన దేవుడా అని ఆ దేవుణ్ణి తలంచినప్పుడల్లా, ఆ దేవుని ప్రేమను తలంచినప్పుడల్లా కళ్ళల్లో నీళ్లు రాక మానవు. దేవుని బిడ్డలారా, ఎవరైనా విధవరాలుగా భర్తను కోల్పోయి ఉంటే నా దేవుడు మీతో చెప్తున్నమాట, ఆయన మీకు పరిశుద్ధ దేవుడుగా ఉంటాడు, ఆయన సైన్యములకు అధిపతిగా ఉంటాడు, ఆయన విమోచకుడిగా ఉంటాడు, ఆయన సర్వలోకానికి దేవుడు, సమస్తాన్ని సర్వాన్ని నీ కొరకు చేయగలిగిన దేవుడుగా నీ పక్షాన ఉంటాడు. అధైర్యపడొద్దు, ఎప్పుడు కృంగిపోవద్దు. ఇంత గొప్ప దేవుడు, ఇంత శ్రేష్ఠుడైన దేవుడు నీకు దేవుడుగా ఉన్నాడు.
అంత మాత్రమే కాదు, ఆయన అంటాడు, నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు అని. దేవుని బిడ్డలారా, ఆయనే నీ సృష్టికర్త. భర్త లేని ఈ పరిస్థితుల్లో, ఈ సమయంలో ఆయనే నీకు భర్తగా ఉంటాను అని. ఏ గొప్ప దేవుడు ఒక విధవరాలికి భర్తగా ఉంటానని అంటాడు? ఏ వ్యక్తి ధైర్యపరచనంతగా మన దేవుడు ధైర్యపరిచాడు. ఆయన పరిశుద్ధ దేవుడై ఉండి కూడా నేను నీకు భర్తనై ఉంటానమ్మా, నేనే నిన్ను సృష్టించాను, ఈరోజు నీవు విధవరాలిగా ఉన్నావు కదా, నేను నీకు భర్తనై ఉంటాను అని ఎందుకన్నాడు అని అంటే, భర్త ఉన్న స్త్రీ జీవితంలో ఏ సమృద్ధి అయితే కలిగి ఉంటుందో ఆ సమృద్ధి తను భర్తగా నిలవబడి నీకు ఇస్తానని. వేరే మాటల్లో చెప్తే నీకంతగా అర్థం కాదని, నేను తండ్రిగా ఉంటానమ్మా అంటే అంతగా నీవు ధైర్యపడలేవని, నేను కొడుగ్గా ఉంటానమ్మా అంటే అంతగా నీవు ధైర్యపడలేవని, నేను నీకు భర్తగా ఉంటాను అని ఎంత భరోసా ఇస్తున్నాడు కదా యేసయ్య. దేవుని బిడ్డలారా, ఎంత ధైర్యాన్ని ఇస్తున్నారు కదా. విధవరాల్ని అని ఎందుకు బాధపడుతున్నావు? నేను విధవరాల్ని అని ఎందుకు చింతపడుతున్నావు? నీకు ధైర్యాన్ని ఇచ్చే దేవుడు నీ ఎదుట ఉండగా, నీకు భరోసాని ఇస్తున్న దేవుడు నీ ఎదుట ఉండగా ఎందుకు అధైర్యపడతావు? నేను నీకు నీ భర్త ఉన్నప్పుడు నిన్ను ఎలా చూశాడో, నిన్ను ఎలా గమనించుకున్నాడో, నిన్ను ఎలా పోషించాడో అంతకంటే ఎక్కువగా నేను నీకు భర్తగా ఉండి నేను నిన్ను గమనించుకుంటాను, నేను నిన్ను పోషిస్తాను, నేను నిన్ను నడిపిస్తాను అని నీకు అభయాన్ని ఇస్తున్న దేవుడు నీ ప్రక్కనే ఉండగా ఇక ముందెప్పుడు దిగులు పడకు, ధైర్యంగా ముందుకు వెళ్ళు, ధైర్యంగా నీ పిల్లల్ని పెంచుకో, ధైర్యంగా నువ్వు జీవించు. మొదటి రాజుల గ్రంథము 17వ అధ్యాయము 9వ వచనంలో ఏలియా గారితో దేవుడు మాట్లాడుతూ, నీవు సారేపత్తునకు వెళ్ళు, అక్కడ ఒక విధవరాలు ఉంటుంది, ఆ విధవరాలు నిన్ను పోషిస్తుంది అని దేవుడు ఒక గొప్ప దైవజనుణ్ణి, రోషంగా దేవుని కొరకు వాడబడినటువంటి దైవజనుణ్ణి పోషించడానికి ఆ గ్రామంలో ఎంతో మంది ఉన్నారు కదా, ఎంతో మంది ఉన్నారు. వారు ఎవ్వరి ఇంటికి వెళ్ళమని దేవుడు చెప్పలేదు, కేవలం ఈ విధవరాలింటికి మాత్రమే వెళ్ళమని చెప్పారు. కారణం ఏంటో తెలుసా? తను దారిద్ర్యతలో బ్రతుకుతూ ఉంది, నిరుపేదరికంలో బ్రతుకుతూ ఉంది. తనకొక కుమారుడు ఉన్నాడు. తను శ్రమపడి కష్టపడి తన కుమారుణ్ణి పోషిస్తూ ఉంది. తన దీన స్థితిని పరలోకమందున్న దేవుడు చూసి ఏలియా గారితో అంటాడు కదా, అయ్యా నీ వెళ్ళి ఒక విధవరాలింటిలోనికి వెళ్ళు, అక్కడ నీవు పోషించబడతావని. దేవుని బిడ్డ, అక్కడ ఎందుకు ఏలియా గారిని విధవరాలింటికి వెళ్ళమన్నారో తెలుసా? తనకున్న దారిద్ర్యత నుండి విడిపించడానికి.
తనకున్న పేదరికం నుండి విడిపించడానికి, తనకున్నటువంటి ఆర్థిక ఇబ్బందిని తొలగించడానికి దేవుడు పూనుకుని ఏలియా గారిని తన దగ్గరికి పంపిస్తాడు. దేవుని బిడ్డ, ఆ విధవరాల్ని బాధలో నుండి, ఆ విధవరాల్ని దారిద్ర్యతలో నుండి, ఆ విధవరాలిని ఆకలి మంట నుండి దేవుడు తప్పించాడు, విడిపించాడు, విమోచించాడు. ఆ రోజు నుండి కరువు తీరేంత వరకు ఆ ఇంట్లో ఏ కొరత లేదు. అందరూ కరువుతో బాధపడ్డారేమో, కానీ ఈ పేద విధవరాలు మాత్రం సమృద్ధిని అనుభవించింది. విధవరాలిగా ఉండి నీ కుటుంబాన్ని పోషించుకోలేక, నీ బిడ్డలను పోషించుకోలేక బాధపడుతున్నావో సహోదరి, దేవుడు నీతో చెప్తున్నటువంటి మాట, నీవు నిశ్చయంగా పోషించబడదుగాక. నీ దేవుడు నీకు సహాయంగా మారి, నీకు సహాయాన్ని చూపించి, నీకు అభయాన్నిచ్చి, నిన్ను పోషించి నీకు సమృద్ధిని అనుగ్రహించునుగాక. ఏ లేమితో నీవు బాధపడుతున్నావో నీ లేమిని దేవుడు చూస్తూ ఉన్నాడు. ఏ ఆర్థిక ఇబ్బందితో బాధపడుతున్నావో నీ ఆర్థిక ఇబ్బందిని దేవుడు చూస్తున్నాడు. నిశ్చయంగా నీ ఇబ్బందిని తొలగించి సర్వ సమృద్ధిని దేవుడు నీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. అంత మాత్రమే కాదు, రెండవదిగా మనం చూసినట్లయితే దేవుని బిడ్డలారా, ఒంటరిగా ఉన్న ఒక విధవరాలు, లూకా 2వ అధ్యాయం 37 వచనంలో ఆ విధవరాలని గురించి మనం వింటాము. తనకు చిన్న వయసులోనే వివాహమైంది, చిన్న వయసులోనే భర్తను కోల్పోయింది. తనకు బిడ్డలు లేరు, వయసు చిన్నది. ఆ నిండు యవ్వన వయసులో ఆ విధవరాలు దేవాలయానికి వచ్చి రాత్రింబగళ్ళు ప్రార్థనా విజ్ఞాపనలను చేస్తూ ఉందంట. దేవుని బిడ్డలారా, యవ్వన కాలంలో భర్తను కోల్పోయిన విధవరాలు ఎవరైనా ఈ పని చేయగలరా? ఎవరైనా ఇలా బ్రతకగలరా? ఎవరూ లేరు, తనకి కుమారుడు లేదు, బంధువులు ఉన్నారేమో, భర్త లేడు, కుమారుడు లేడు. ఆ సమయంలో, భర్తను కోల్పోయిన సమయంలో, ఆ పరిస్థితుల్లో ఎవరైనా ఇంక నేను ఎందుకు బ్రతకాలి ఈ లోకంలో, భర్త లేడు, పిల్లలు లేరు, ఈ ఒంటరి జీవితం నేను ఎందుకు చేయాలి, నేను చనిపోతే బావుండు అని అనుకుంటారు కదా. కానీ పొరపాటున ఆ తల్లి అలా అనుకోలేదు. కారణం ఏంటో తెలుసా? తన భర్త ఉన్న దినాల్లో నుండే దైవ భక్తి కలిగిన స్త్రీ ఆ తల్లి.
కాబట్టే నిండు యవ్వన కాలంలో తన ఇంటి వారందరినీ, తన బంధువులందరినీ విడిచిపెట్టి దేవాలయములోనికి వచ్చి తన్ను తాను ప్రతిష్ఠించుకొని జీవితంలో మరో పురుషుని ముఖం చూడకుండా రాత్రి పగలు దేవాలయములోనే గడుపుతూ, ఉపవాసములుంటూ, జాగరణలుంటూ, ప్రార్థనలు చేస్తూ ఓ మంచి ప్రవక్తినిగా మార్చబడింది. Praise the Lord, praise the Lord, praise the Lord. ఆ ఒంటరితనములో దేవుడు ఆ బిడ్డకు తన మనస్సులో ఇచ్చినటువంటి ఆలోచన, ఒక దైవ సంబంధమైన ఆలోచన మనుషుల ద్వారా మనకు కలగదు. దేవుని బిడ్డలారా, మనలో ఒక ఆత్మ సంబంధమైన ఆలోచన రావాలి అని అంటే కేవలం అది దైవ ప్రేరేపణ ద్వారానే జరుగుతుంది. పగలంతా పని చేయమంటే చేయగలుగుతాం, ఇంకా వేరే మార్కెటింగ్ చేయాలంటే చేయగలుగుతాం, షాపింగ్ చేయమంటే చేయగలుగుతాం. కానీ ప్రార్థన చేయాలి అన్న మనస్సు మనకు రాదు. ఎంత పనైనా చేస్తాము, ఎంత షాపింగ్ అయినా చేస్తాము, ఎవరితోనైనా కూర్చుని ముచ్చట్లు పెట్టి గంటల తరబడి సమయాన్ని వ్యర్థపుచ్చుతాం. కానీ దైవ సంబంధమైన పని చేయాలి అన్న ఆలోచన దేవుని ద్వారా మాత్రమే కలుగుతుంది. దేవుని బిడ్డలారా, ఎవరైతే దేవుని ద్వారా ప్రేరేపించబడతారో వారికే ఆ ఆలోచన కలుగుద్ది. చక్కగా తొందరగా పనులు చేసుకుని సమయం దొరికినప్పుడు దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేసుకుందాం. సమయాన్ని సెట్ చేసుకుని, సమయాన్ని కుదుర్చుకుని వాక్యం చదువుకుందాం అన్న ఆలోచన దేవుని ద్వారా మనకు కలుగుతుంది. దేవుని బిడ్డ, నిజంగా అటువంటి ఆలోచన దేవుని ద్వారా పొందిన ప్రజలు ధన్యులు. Praise the Lord. పరసంబంధమైన ప్రతి ఈవి జ్యోతిర్మయుడగు తండ్రి ద్వారానే మనకు కలుగుతుందంట. అది శరీర సంబంధమైన ఈవి అయిండొచ్చు, ఆత్మ సంబంధమైన ఈవి అయిండొచ్చు. పరలోకంలో ఉన్న తండ్రి మనకి ఇస్తేనే అది మనకు కలుగుతుంది. ఈ విధానాలు చూడండి, అధైర్యపడలేదు, బలహీన పడలేదు, ఒంటరిగా నేను ఎలా బ్రతకాలి అనుకోలేదు, నేను చనిపోతే బాగుండు అనుకోలేదు, నా బంధువుల దగ్గర తలదాచుకుందాంలే అనుకోలేదు, అనాథాశ్రమంలో ఉందాంలే అని అనుకోలేదు, విధవరాళ్ళ ఆశ్రమంలో ఉందాములే అని అనుకోలేదు. దేవుని బిడ్డలారా, తనకొచ్చిన ఒక మంచి ఆలోచన. కారణం తను అంతకు ముందు కూడా భక్తి కలిగిన దానిగా బ్రతికింది కాబట్టి దేవుడు తనకు ఒక మంచి ఆలోచననిచ్చాడు. ఆలోచన ద్వారా దేవాలయంలోనికి వచ్చి రాత్రి పగళ్ళు దేవుని సన్నిధిలో గడిపి ఓ చక్కని ప్రవచనాన్ని చెప్పింది. దైవభక్తి కలిగిన బిడ్డలుగా మనం బ్రతికితే దేవుడు దైవ సంబంధమైన ఆలోచనలు మనలో పుట్టిస్తాడు. దేవుని బిడ్డలారా, అవును, ఆ తల్లికి, ఆ యవ్వన కాలంలో ఉన్న విధవరాలికి నిండు వృద్ధాప్యంలో వచ్చేంత వరకు దేవుని మందిరంలో ఉపవసించి జాగరణ చేయగలిగింది అని అంటే దేవుని బిడ్డ అంత ఈజీ కాదు కదా. ఆ వృద్ధాప్యంలో పగలు ఆహారం భుజించేది కాదు, ఉపవసించేది, రాత్రి నిద్రపోయేది కాదు, జాగరణం ఉండేది. దేవుని సన్నిధిలో దివారాత్రములు కన్నీరు విడిచుచూ మొరపెట్టేదంట. ఒక విధవరాలు ఇటువంటి ప్రవక్తిగా మార్చబడ్డానికి, ఒక విధవరాలు ఇలా దైవ సంబంధమైన కార్యాల్లో పాలు పొందుతూ దేవుని ఆలయములోనే నివసించడానికి ఇష్టపడే మనస్సు దేవుడు ఆ బిడ్డకు కలుగ చేశాడు. లోక సంబంధమైన ఆలోచనల నుంచి దేవుడు ఆ బిడ్డను విడిపించాడు. ఒంటరితనము నుంచి దేవుడు ఆ బిడ్డను విడిపించాడు. లోకంలో బ్రతకాలి అన్న మనస్సు నుండి ఆ బిడ్డను విడిపించాడు. Praise the Lord, praise the Lord. ఎంత మంచి విధవరాలో కదా. దేవుని ద్వారా లోకంలో నుండి విమోచించబడి దేవుని ఆలయములోనే గడిపే ఓ మంచి మనస్సు కలిగిన ఆ విధవరాలికి ఆ ఆలోచన పుట్టించింది దేవుడే. మూడవదిగా మనం చూసినట్లయితే రూతమ్మ జీవితంలో మనం చూస్తాం కదా, రూతు గ్రంథము 1వ అధ్యాయం 16వ వచనంలో నయోమమ్మ అంటారు, రూతమ్మ తన భర్తను కోల్పోయింది, ఓర్పమ్మ తన భర్తను కోల్పోయింది, నయోమమ్మ తన భర్తను కోల్పోయింది. ముగ్గురు విధవరాండ్రుగా ఉన్నారు. ఆ సమయంలో నయోమమ్మకు ఒక ఆలోచన వచ్చింది, నేను తిరిగి బెత్లెహేముకు వెళ్ళిపోతాను, ఎవరూ లేరు కదా, నా ఒంటరి జీవితం, నా శేష జీవితం అక్కడే నేను ముగిస్తాను, అక్కడే నేను చనిపోతాను అని ఒంటరిగా నయోమమ్మ తిరిగి వెళ్ళడానికి ఇష్టపడింది. ఇష్టపడి వారి ఇరువురు కోడళ్లతో చెప్తూ ఉంది, అమ్మా నయోమి, అమ్మా రూతు, ఇంకా మీరు యవ్వన కాలంలో ఉన్నారమ్మా, మీ ఇంటికి వెళ్ళిపోయి మీ అమ్మ నాన్నలు మరో వివాహం చేస్తే వివాహం చేసుకోండి, నేను తిరిగి బెత్లెహేముకు వెళ్ళిపోతానమ్మా, నేను వృద్ధాప్యంలో ఉన్నాను, నా శేష జీవితం ఎలాగైనా ముగించబడుతుంది, కానీ మీకెంతో జీవితం ఉంది కదా, నా వల్ల మీ జీవితాన్ని వ్యర్థపరచుకోవద్దమ్మా, మీరు మీ తల్లిదండ్రుల ఇంటికి వెళ్ళిపోమంటే ఓర్పమ్మ గారు వెళ్ళిపోతారు. కానీ రూతమ్మ గారు అక్కడ అన్నమాట, నన్ను ఎందుకు అత్త అలా వెళ్ళిపోమంటున్నావు, నీతోనే నేనుంటాను, నీ దేవుడే నా దేవుడు, నీ ఉన్న చోటే నేనుంటాను, నీవు మరణించిన చోటే నేను మరణిస్తాను, మరణం తప్ప మన ఇరువురిని ఏది ఎడబాయకుండునుగాక. Praise the Lord, praise the Lord. యవ్వన కాలంలో విధవరాలుగా మార్చబడినటువంటి రూతమ్మ మనస్సులోని ఆలోచనలను చూడండి దేవుని బిడ్డలారా.
తన అత్తను పోషించాలని ఎవరికైనా ఉంటుందా? భర్త చనిపోయిన వెంటనే ఏ విధవరాలైనా తన పుట్టింటికి వెళ్ళిపోవాలని చూస్తుంది. ఎవరైనా సరే అత్తగారింట్లో ఉండడానికి మ్యాక్సిమం ఇష్టపడరు, ఎవరో కొద్ది మంది తప్ప పుట్టింటికి వెళ్ళిపోతారు. అత్తను తన భర్త ఇంటి వారందరినీ విడిచిపెట్టి పుట్టింటికి వెళ్ళిపోతారు ఆశ్రయం కొరకు. కానీ రూతమ్మ తన అత్త తనను పుట్టింటికి వెళ్ళిపోమని చెప్పినా కూడా తను వినలేదండి. లేదత్తమ్మ, నీతోనే నేను వస్తాను, నీతోనే నేను ఉంటాను. కారణం, ఆ రూతమ్మ దయగలిగిన మనస్సు కలిగింది. అయ్యో, నా జీవితాన్ని గురించి నేను చూసుకుంటే, నా యోగక్షేమాన్ని నేను చూసుకుంటే, వృద్ధాప్యంలో ఉన్న నా అత్తను ఎవరు చూస్తారు? నా అత్తకు అన్నం వండి పెట్టేది ఎవరు? నా అత్తకు పోషించేది ఎవరు? నా అత్తను సంరక్షించేది ఎవరు? అక్కడ ఎవరూ లేరు కదా, ఎన్నో ఏళ్ళైపోయింది ఊరు వదిలేసి వచ్చి. ఆ రూతమ్మని దేవుడు చూశాడు. తన అత్తను పోషించాలి అన్న మనసు కలిగిన ఈ రూతమ్మని పరిగె ఏరుకుని తన అత్తను పోషించాలని పొలానికి వెళ్ళిందే, పరిగె ఏరుకుని ఆ స్థితిలో నుండి తన అత్తను పోషించాలి అన్న మనస్సు కలిగిన రూతమ్మని అనేకులను పోషించే పోషణకర్తగా దేవుడు మార్చాడు. Praise the Lord. అనేకులను పోషించే పోషణకర్తగా మార్చాడు. Praise the Lord. తన జీవితాన్ని తలక్రిందులు చేశాడు దేవుడు. Praise the Lord. తను ఊహించింది వేరు, తను అనుకున్నది వేరు. తను ఊహించిన దానికంటే, తలంచిన దానికంటే అత్యధికంగా ఆ బిడ్డను దేవుడు ఆశీర్వదించాడు. వైధవ్యం నుండి విమోచించాడు. వైధవ్యపు జ్ఞాపకాలు లేకుండా, వైధవ్యాన్ని గూర్చిన ఆలోచనే లేకుండా దేవుడు ఆ బిడ్డ జీవితాన్ని మరలా కట్టి నూతన పరిచి నూతన జీవితాన్ని తనకిచ్చాడు. Praise the Lord, praise the Lord, praise the Lord. అయితే ఈ కార్యాలు మన జీవితంలో చేయాలి అని అంటే మనము రూతమ్మ కలిగిన ఆ మంచి మనసు కలిగి ఉండాలి. మనము ఆ వృద్ధాప్యంలో ఉన్న అన్నమ్మ గారు కలిగిన ఆ మంచి మనస్సు మనం కలిగి ఉండాలి. మనము విధవరాలుగా పేదరికాన్ని అనుభవిస్తున్న ఆ సారేపతు విధవరాలు కలిగినటువంటి ఆ మనస్సు కలిగి ఉండాలి. దేవుని బిడ్డలారా, పరిశుద్ధులకు ఉపచారము చేయడానికి మనము ముందుకు వెళ్ళాలి. పరిశుద్ధులకు పరిచర్య చేయడానికి మనం ఎప్పుడూ సిద్ధంగా ఉండాలి. ఒక దైవజనుడు వచ్చాడు. ఆ విధవరాలు ఆ దైవజనునికి పరిచర్య చేసింది, ఆహారం వండి పెట్టింది. ఈ విధవరాలు రాత్రింపగుళ్ళు మందిరములోనే ఉండి ఒక లోక రక్షకుని కొరకు మొరపెట్టింది. లోకాన్ని రక్షించే రక్షకుడు మాకు కావాలి అని మొరపెట్టింది. ఈ విధవరాలు తన అత్తను పోషిస్తే చాలు, నా జీవితం ఏమైపోయినా పర్వాలే, ఒక మోడులా మిగిలైనా సరే నా అత్తను నేను గమనించుకోవాలి అని. ఈ మంచి మనస్సు విధవరాలిగా నీవు కలిగి ఉంటే దేవుని బిడ్డ, నీ జీవితంలో ఆశ్చర్య అద్భుత మహత్కార్యాలు చేస్తారు. ఏ ఏ వాటితో బంధించబడ్డావో వాటన్నిటి నుండి దేవుడు నిన్ను విడిపించి గొప్పవారిగా దేవుడు మిమ్మల్ని నిలవబెడతాడు. విధవరాలుగా ఉండి బాధపడుతున్న నీతో ఈరోజు దేవుడు మాట్లాడుతూ ఉండగా, విధవరాలిగా నీవెలా ఉన్నావు? విధవరాలిగా ఉండి దేవునికి ఇష్టమైన స్వభావాలు నీవు కలిగి జీవిస్తే నిశ్చయంగా నీ జీవితాన్ని దేవుడు పూర్ణంగా మార్చి ఓ ఘనమైన స్థితిలో నిన్ను నీ బిడ్డలను నిలవబెట్టునుగాక. విధవరాలి పొలిమేరను నేను స్థాపిస్తాను అని, విధవరాలికి ఎవరైనా అన్యాయం చేస్తే వారు శాపగ్రస్తులు అవుతారని, విధవరాలికి నేను న్యాయం చేస్తాను అని దేవుడు ఎన్నో వాగ్దానాలు విధవరాలకి ఇచ్చి ఉంటుండగా, మొదటగా దేవుడు ఇష్టపడే మనస్సు విధవరాలిగా నీవు కలిగి ఉంటే నిన్ను నీ బిడ్డలను అత్యున్నత స్థాయిలో దేవుడు నిలవబెట్టి ఆశీర్వదించునుగాక. విధవరాలుగా ఎవరైనా ఉన్నట్లయితే మీరు నాతో కలిసి ఏకీభవించి ప్రార్థించండి. నిశ్చయంగా దేవుడు నీ విమోచకుడుగా ఉండబోతున్నాడు. దేవుడు నీకు సైన్యాధిపతిగా ఉండబోతున్నాడు. దేవుడు లోకానికే దేవుడై ఉండి నీ పక్షాన నిలవబడి సర్వాన్ని చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన పరిశుద్ధ దేవుడుగా ఉండి ఓ పవిత్రమైన మార్గములో నింద నొందని ఓ పవిత్రమైన జీవితం చేసేటట్లుగా నిన్ను నడిపించబోతూ ఉన్నాడు. నాతో కలిసి ఏకీభవించి ప్రార్థించండి. నేను మీ కొరకు ప్రార్థిస్తాను. నిశ్చయంగా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్. మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, జీవాధిపతి, మీకు స్తోత్రం. ఎంత మంచి దేవుడవు నాయన, మాకు చాలిన దేవుడవు. విధవరాలు పక్షాన మీరుండి నాయన వ్యాజ్యమాడే దేవుడవు, విధవరాలకు న్యాయం చేసే దేవుడవు, విధవరాలి పొలిమేరలను స్థాపించే దేవుడవు నాయన. ఎవరైనా విధవరాలి పక్షాన అన్యాయపు తీర్పు తీరిస్తే వారు శాపగ్రస్తులు అవుతారని చెప్పిన దేవుడవు. విధవరాలి పక్షాన మీరు నిలవబడి దేవా ఇంత ధైర్యాన్ని, ఇంత అభయాన్ని మీరు ఇచ్చినందుకు మీకు వందనాలు నాయన. మీ ప్రేమకై వందనాలు నాయన. ఈ లోకంలో విధవరాళ్లను చిన్న చూపు చూసే మనుషులుండగా దేవా ఉన్నతమైన చూపుతో విధవరాళ్లను మీరు చూస్తూ ఉన్నారు కదయ్యా.
దేవా, ఈ వాక్యం వింటున్న వారిలో ఎందరు విధవరాలుగా ఉండి బాధపడుతున్నారు, ఎందరు విధవరాలుగా ఉండి దారిద్ర్యతను అనుభవిస్తున్నారు, వారిని కనికరించి సమృద్ధినివ్వండి అయ్యా. ఎందరు విధవరాలుగా ఉండి దేవా ఒంటరిగా బ్రతకలేక వేదన పడుతున్నారో నాయన, వారికి మంచి తీర్మానపు మనస్సు దయచేయండి నాయన. దేవా, ఈ చివరి జీవితంలో, ఈ విధవరాలుగా తను బ్రతుకుతున్న ఈ జీవితంలో నా దేవుని ఆలయానికి వెళ్ళి రాత్రింబగళ్ళు నా దేవుని సేవ చేయాలి అన్న మనస్సును మీరు కలిగించండి నాయన. 84 ఏళ్ల వయసులో దేవా, 84 ఏళ్ళు దేవా ఆ తల్లి విధవరాలుగా నాయన దేవుని మందిరంలో గడిపింది కదా, రాత్రింబగళ్ళు ప్రార్థించింది కదయ్యా. అలాగే మీ బిడ్డలకు కూడా అటువంటి శ్రేష్టమైన తీర్మానాన్ని మీరు దయచేసి దేవా వారు మీ సేవ చేయనట్లుగా, మీ ఆలయములో బ్రతుకున్నట్లుగా మీ కృప చూపమని ప్రార్థిస్తున్నాను. అంత మాత్రమే కాదు నాయన, విధవరాలుగా తన కుటుంబం వారి పట్ల, తన భర్త ఇంటి వారి పట్ల నాయన, తన అత్త పట్ల దేవా సానుభూతి చూపే మనస్సు విధవరాళ్లకు మీరు ప్రసాదించి దేవా వారిని మీరు ఘనపరచమని నాయన, వారికున్న మనస్సును బట్టి మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను. దుఃఖములో ఉన్నవారు ఓదార్చబడుదురుగాక, దారిద్ర్యతలో ఉన్న విధవరాలు సమృద్ధిని అనుభవించుదురుగాక, నెమ్మది లేక నిందలతో వేదనను అనుభవిస్తున్న విధవరాండ్రు మీ ద్వారా నెమ్మది పొందుదురుగాక, ధైర్యంగా ఈ లోకంలో బ్రతుకుదురుగాక, వారికి విమోచకుడిగా మీరుందురుగాక. సర్వలోకానికి దేవుడై ఉన్న మీరు వారి పక్షా నుండి వారిని నడిపించుదురుగాక, సర్వము వారికి మీరు అనుగ్రహించుదురుగాక. మహిమ ఘనత ప్రభావాలు మీరు మాత్రమే పొందుకొనుమని అతి త్వరగా రానయ్యున్న యేసు నామములో ప్రార్థించి స్తుతించి వేడుకుంటూ ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను, ప్రత్యేకంగా విధవరాలుగా ఉన్న వారిని అందరినీ దేవుడు ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.